Hi, good morning. I'm Rowdy Sapna. లైవ్లోకి వెళ్ళిపోతుంది. నెట్ బ్యాలెన్స్ అయిపోయింది, రీఛార్జ్ చేసుకోవడం వస్తుంది పరిస్థితి. షాప్ అయితే లేదు అంటున్నాడు, ఇంకో షాప్కి వెళ్తున్నాను. 7K.
Transfer కదా.
జరిగిందంటే మన తెలుగు అతను వేస్తున్నాడు, అవ్వలేదు. వరుడు కంపెనీ కాడికి వెళ్ళాల్సి వస్తుంది ఇప్పుడు. అయితే అక్కడ అవ్వలేదు. ఇప్పుడు నేను వరుడు షాప్ కాడికి వెళ్తున్నాను రీఛార్జ్ చేసుకోవడానికి. నాకు ఎంత తక్కువ వచ్చేసింది నెట్ బ్యాలెన్స్ అవ్వడానికి. ఇది ఇండియాలో కాదు, కువైట్లో అనమాట. ఓరాన్లో నడుచుకుంటూ వెళ్తున్నాను నేను. నా బాధలు ఇలా ఉన్నాయి. వరుడు షాప్ కాడికి వచ్చాం. ఇది వరుడు కంపెనీ. తిప్పలు ఏంటంటే చిల్లర మార్చుకోవాలి, కంపల్సరీగా చిల్లర ఉండాలి. చిల్లర ఎక్కడికి వెళ్తున్నాను. చేంజ్ దొరకడం అంటే తిరుపతి కొండలు ఎక్కినట్టే ఉంటుంది. Give me change. అవునండి, చిల్లర లేదన్నారు. డెలివరీ బాయ్ దగ్గర తీసుకుంటున్నాను లాస్ట్కి. చాలాసేపు తిరిగాను చిల్లర కోసం. కడకి చిల్లర దొరికింది నాకు. వేయాలన్నమాట. ఇప్పుడు ఈ డబ్బులు మిషన్ అయితే కార్డు ఇస్తుంది అన్నమాట. వెయిటింగ్. ఇప్పుడు డబ్బులు పెడితే తీసుకుంటుంది. తీసుకుని చూసారా, కార్డు ఇచ్చారు. తిప్పలు పెడితే ఇప్పుడు పోయింది. రీఛార్జ్ అయిపోయింది. బాయ్.